వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. దేవుడు తన సేవకుడైన ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు అతని పోషించుటకు కాకోలములను ఏర్పరిచి వాటి ద్వారా ఆహారమును అందించి అతని ఆకలిని తీర్చి పోషించారు. హల్లెలూయా. అదే ఏలియా కాలంలో మూడున్నర సంవత్సరములు కరువు వచ్చినప్పుడు సారెపతు గ్రామంలోని విధవరాలను, ఆమె కుటుంబమును, ఏలియాను పోషించారు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనకు ఎదురయ్యే కరువులలోనూ విషమ పరిస్థితులలోనూ ఏలియాను పోషించిన దేవుడు మనలను పోషించగలరు.